హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను గ్రౌండ్కి వెళ్ళానండి. అక్కడ మా పిల్లలు కూడా గేమ్లు నేర్చుకోవడానికి వెళ్తుంటే నేను కూడా అక్కడికి వెళ్ళానండి. ఇలాగా పిల్లలు చాలా ముద్దుగా నేర్చుకొని ఆడుతూ ఉంటే ఇలా వీడియో తీసుకొని మేము ముందుకు కూడా తెస్తామనేసి చూపిస్తామనేసి ఇలా వీడియో తీశానండి నేను. చూడండి, పిల్లలు ఎంత బాగా క్రమశిక్షణతో ఎంత బాగా ముందుకు వెళ్తున్నారు కదా. అదే మనం ఇంట్లో ఉండి మనం చెప్తే అస్సలు వినరు పిల్లలు. అక్కడ చూడండి, సార్ ఉన్నారనేసి వాళ్ళు బాగా చెప్తున్నారని అందుకోసం సార్ ఎలా చెప్తే అలా వింటున్నారు. ఇలాగా మన పిల్లలకు కూడా ఎక్కువ మనము ఇంట్లో ఉండి సెల్లుకి అంకితం కాకుండా ఇలాంటి గేమ్స్ కూడా మనం వదిలితే పిల్లలకి హెల్త్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ మనకి పిల్లలు ఇంట్లోనే సెల్ చూస్తూ ఉండిపోతారు కదా, అలా వండుకోకుండా మనకి వీలైనంత వరకు ఇలా గేమ్స్కి కూడా పిల్లల్ని వదిలేస్తే బాగుంటుందండి. మనం చిన్ననాటి అప్పుడు ఎక్కువ బయట ఆడుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు అలా ఆడుకోవడానికి అవకాశం లేదు కదా. ఎప్పుడు స్కూళ్ళు, ఆ స్కూల్ అయిపోతేనే ఇంటికి వస్తేనే ఇంకా ట్యూషన్లు అవి సరిపోతాయి. ఇంకా అంతకీ మించి సెల్లులు ఎక్కువ వాడతారు కదండి ఇప్పుడు పిల్లలు. అలా వాడుకోకుండా ఇలా గేమ్స్కి కొంచెం టైం దొరికినప్పుడు మనము ఇలా గేమ్స్కి వదిలేసినామంటే వాళ్ళ హెల్త్కి మంచిగా ఉంటుంది. తర్వాత వాళ్ళు చాలా కూడా నేర్చుకోగలుగుతారు గేముల్లో. అలా అనేసి ఇలా తీసానండి గ్రౌండ్లో అంతా. ఇక్కడ మా పిల్లలు కూడా ఉన్నారు, ఆడుతూ ఉన్నారు, అందుకోసం తీసాను. చూడండి, పిల్లలు ఎంత బాగా నేర్చుకొని ఎంత బాగా ఆడుతున్నారో బాలాట నేను చాలా గేమ్స్ అన్నీ నేర్పిస్తారండి ఇక్కడ, అందుకోసం ఇలా ఆడుతూ ఉన్నారు. బాగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు చూడండి పిల్లలు కూడాను, ఇలా ఎంత బాగా ఆడుతూ ఉన్నారు. అలా ఆడే చూసి నాకు చిన్ననాటి గుర్తుకొచ్చాయండి. మేము అప్పుడు మామూలుగా బయట వెళ్ళి ఆడుకునే వాళ్ళం మనము, ఇప్పుడు ఇలా గేమ్స్ పరంగా ఆడుతూ ఉన్నారు కదా అనేసి అనిపించిందండి నాకు. అందుకోసం ఒక చిన్న వీడియో తీసి మేము ముందుకు తెచ్చానండి. ఇప్పుడు మనం అస్సలు బయటికి వెళ్ళడమే కష్టమైపోయింది కదా ఇప్పుడు ఉండే కాలంలో. అలా చూడండి, ఇలాగా ఎంతమంది ఆడుతున్నారు చూడండి పిల్లలు, చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.